Hello all, welcome back to my channel Prasanna Sharanya. అమ్మవారి విగ్రహం వెనుక వాల్ డెకరేషన్ కోసం అయితే ఇది తయారు చేస్తున్నాను నేను. ఎంబ్రాయిడింగ్ చేసే ఫ్రేమ్ ఉంటుంది కదా, అది అండ్ ఈ ఫ్లవర్స్తో అయితే ఇలా ట్రై చేశాను అనమాట. అమ్మవారి విగ్రహం వెనుక కంప్లీట్ ప్లెయిన్ ఉండకుండా అండ్ ఆ డెకరేషన్ పర్పస్గా ఇదైతే చాలా బాగుంటుంది. మనం ఏ వ్రతాలు చేసినా కలశం మ్యాండేటరీ కదా, సో నార్మల్గా పెట్టకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్ మనం ఏ షేప్లో అయితే బొట్టు పెట్టాలనుకుంటున్నామో ఆ షేప్లో పేపర్ పైన కట్ చేసుకోవాలి. నెక్స్ట్ కొబ్బరికాయకి వాటర్తో తడి పెట్టాలి. పసుపు అంటించి దానిపైన పేపర్ పెట్టి మనం కుంకుమతో ఇలా అంటించుకోవడమే. సో చాలా బాగుంటుంది ఈ ట్రిక్ అయితే. నేను యూట్యూబ్లోనే చూసి ట్రై చేశాను. జనరల్గా విగ్రహాలు పెట్టి పూజ చేస్తాం కదా, సో అలాంటప్పుడు వాల్ డెకరేటివ్ పర్పస్గా ఇది బ్యాక్గ్రౌండ్లో చాలా బాగుంటుంది అండ్ ఈజీగా కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చే పండగ వినాయక చవితి. సో ఇంట్లో విగ్రహం పెట్టుకునే వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అమ్మవారిని నేనైతే ఇలా రెడీ చేశాను. మా ఇంటికి వచ్చిన వరలక్ష్మి అమ్మవారు ఎలా ఉందో మీరు కామెంట్ చేసి చెప్పండి. ఒక పక్కన పూజకి అన్నీ రెడీ చేసుకుంటున్నాను, ఇంకొక పక్కన మా పాపని హ్యాండిల్ చేయడం. సో ఏదైనా పూజలు వ్రతాలు ఉన్నప్పుడు ఇంట్లో పిల్లలు ఉంటే కాస్త ఇబ్బందిగానే ఉంటుంది, కానీ ఇష్టంతో చేస్తే ఏదైనా కష్టం అనిపించదు కదా. సో అట్లా హ్యాండిల్ చేస్తూ పూజకి అన్నీ అయితే రెడీ చేసుకున్నాను అనమాట. నేను వ్రతం చాలా సింపుల్గా చేసుకుంటాను, నాకు తోచినంతగా చేసుకుంటాను అనమాట. సో ఇలాగే చేయాలి అని అయితే స్పెసిఫికేషన్స్ ఏమీ పెట్టుకోను. మా చిట్టి గణపయ్యని గౌరమ్మని కలశం రెడీ చేసుకొని పూజ అయితే స్టార్ట్ చేశాను. మా అద్విక్ని ఏదైనా కొంచెం హెల్ప్ చేయమని అడుగుదామంటే కనీసం కంటి చూపు కూడా దొరకకుండా ఆటలాడుతున్నాడు. హాలిడే వచ్చిందంటే ఇంకా అంతే, ఆ హాలిడేకి ఫుల్ఫిల్ చేయాలి కదా అలా అని చెప్పేసి కంప్లీట్గా ఆడుతూనే ఉన్నాడు. బట్ వాళ్ళ డాడీ కూడా లేడు, నాకేదో వెల్తీగా అనిపించింది అని చెప్పేసి అదే పనిగా అద్విక్ని పిలిచి పూజలో కూర్చోబెట్టాను. వ్రతం కోసం నేను 5 రకాల ప్రసాదాలు అయితే తయారు చేశాను. పూర్ణం బూరెలు, శనగలు, పాయసం, పరమాన్నం అండ్ పులిహోర చేశాను. వ్రతంలో నాతో పాటు పిల్లలు ఇద్దరు ఉన్నారు కాబట్టి నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. చాలా ప్రశాంతంగా హాయిగా వ్రతం కంప్లీట్ చేసుకున్నాము.
వాయనాలు నేను ముందే రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. వ్రతం అయిపోయే టైంకి ఎవరైనా సడన్గా వచ్చినా కానీ వాయనం ఇవ్వడానికి రెడీగా ఉంటుందని చెప్పేసి. అమ్మవారికి వాయనంగా చీరనైతే తీసుకున్నాను. బట్ ఇలా విగ్రహం పెట్టి నేను వ్రతం చేసుకోవడం ఇదే ఫస్ట్ టైం అనమాట. సో అప్పుడు విగ్రహం పెట్టినప్పుడు కొత్త చీరనే కట్టాలి అని అంటే వాయనంలో పెట్టాల్సిన చీరని అమ్మవారికి కట్టేశాను. వ్రతం కంప్లీట్ అయ్యే టైంకి మా ఆయన అయితే వచ్చాడనమాట. సో తోర పూజ చేసుకున్నాను కాబట్టి వ్రతం కంప్లీట్ అయిన తర్వాత తోరం ఆయనతో కట్టించుకుంటున్నాను. వ్రతాలు పూజలు ఏమైనా చేసుకున్నప్పుడు హస్బెండ్స్కి అయితే చాలా హ్యాపీగా ఉంటుంది కావచ్చు, ఎందుకంటే మనం వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకుంటాం కదా, వాళ్ళకి చాలా ఇష్టమైన పార్ట్ అది. ఇదంతా కంప్లీట్ చేసుకున్నాక నా చిట్టి తల్లి ఆద్యశ్రీకి కూడా నేను వాయనం ఇచ్చాను. అదైతే ఎండింగ్లో ఉంటుంది, కంప్లీట్గా చూడండి. ఇంటికి వాయనానికి వచ్చిన వరమహాలక్ష్ములకి ఆకు వక్క గాజులు పండుతో పాటు వ్రతకథ పుస్తకం కూడా ఇచ్చాను. సో ఇదండి మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం. సో ఎలా అనిపించింది అనేసి లైక్ కామెంట్ చేసి చెప్పండి.